హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ తోటి ఒక సూపర్ టేస్టీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. డీప్ ఫ్రై లేకుండా చాలా టేస్టీగా డ్రై రోస్ట్ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ లీటర్ వరకు హాట్ వాటర్ని అయితే తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకొని కొద్దిగా డిప్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు హాట్ వాటర్లో కాలీఫ్లవర్ని ఉంచాలండి. ఉంచిన తర్వాత కంప్లీట్గా వాటర్ని డ్రైన్ అవుట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కాలీఫ్లవర్ అనేది కంప్లీట్గా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోబీ మొత్తం కంప్లీట్గా ఉడికిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక 2 మినిట్స్ వరకు గోబీ ముక్కలన్నిటినీ మగ్గించుకుంటే మనకి కంప్లీట్గా గోబీ అనేది కుక్ అయిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గోబీ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 4 లవంగాలు, అలాగే 2 ఇలాచీలు, 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యి నూనెకి ఫ్లేవర్స్ అన్నీ బాగా పెట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కంప్లీట్గా మగ్గి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చి బఠానీని ఒక హాఫ్ కప్పు వరకు కూడా వేసుకుంటున్నానండి. పచ్చి బఠానీ అనేది ఆప్షనల్ మాత్రమే, ఇవి లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయవచ్చు. ఇలా పచ్చి బఠానీని వేసుకున్న తర్వాత బఠానీ అనేది కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజ్ టమాటాని తీసుకొని దాన్ని పేస్ట్ కింద చేసుకొని వేసుకోవాలి. టమాటో పేస్ట్ పచ్చివాసన పోయి నూనె అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే కారానికి సరిపడగా 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం కొద్దిగా వేసుకున్నా పర్వాలేదు, స్పైస్ తినేవాళ్ళు. ఇలా వేసుకొని నూనెలో ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలను కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకొని టాస్ చేసుకోవాలి. ఇలా టాస్ చేసుకున్నట్టయితే మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా గోబీకి పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎక్కువగా డ్రై రోస్ట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే కంప్లీట్ డ్రై రోస్ట్ అనేది అవుతుందండి. ఇలా రోస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులో పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని, అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీగా గోబీ రోస్ట్ అయితే రెడీ అండి. దీన్ని మనం డైరెక్ట్గా అయినా కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రైస్తో కానీ రోటీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పిల్లలైతే కూడా డైరెక్ట్గా కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ గోబీ రోస్ట్ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోకండి ఫ్రెండ్స్.